మరో 24 గంటల్లోనే ఒక స్త్రీ ఆశీర్వాదం కర్కాటక రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. నమ్మలేని అదృష్ట మార్పులు ఆమె ఎవరో తెలుసా? మరో 24 గంటల్లో ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఆ స్త్రీ ఎవరు అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వారి జీవితంలో జరగబోయేటటువంటి కొన్ని మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వారికి చాలామంది స్నేహితులు ఉంటారు. అలాగే వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారు చూడడానికి ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేనటువంటి తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు గొడవలు కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధను కూడా వహిస్తారు. ఇవి కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీ జీవితం మొత్తం మారబోతోంది. ఆ స్త్రీ ద్వారా మీరు ఆశీర్వాదం పొందినట్లయితే మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టపు మార్పులను చూడబోతున్నారు. అంత అదృష్టం మీ జీవితంలో పట్టబోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ముఖ్యంగా ఈ సమయంలో ఆ స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీరు చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. ఒక్క వ్యవహారంలో మీరు కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క తల్లిగారే. మీ యొక్క తల్లి ఆశీర్వాదం ఉంటే మీరు ఏ పనిలోనైనా సరే రాణించగలుగుతారు. తల్లిని మించిన దైవం అనేదే లేదండి. ఈ సమయంలో మీరు ఒక్క వ్యవహారంలో కీలకమైన నిర్ణయాలను కూడా తీసుకుంటారు. కొందరు వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటన బాధను కలిగిస్తుంది. ఆదిత్య హృదయం చదవడం మీకు ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ సమయంలో మీకు చాలా మిశ్రమమైన కాలంగా ఉంటుంది. మీ మీ రంగాలలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ధర్మ చింతన అనేది చాలా అవసరం. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేళ్లకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు బాధను కలిగించేదిగా ఉంటుంది. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు చాలా అవసరం. కొన్ని సంఘటనలను నిరాశపరిచే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనీయకండి. ఆరోగ్యం విషయంలో కాస్తంత శ్రద్ధ అనేది చాలా అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగినట్లయితే అన్నీ కూడా సర్దుకుపోతాయి. శ్రీ లక్ష్మి అష్టోత్తరం చదివినట్లయితే మీకు జీవితంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు అంతా కూడా మంచి జరగనుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరు ఎదురు చూస్తున్నటువంటి పనులలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వీరికి అంతా కూడా మంచి జరగబోతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ 2024 సంవత్సరం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అయ్యి అంతా కూడా సంతోషాన్ని కలిగించేటటువంటి సమయం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మీరు చేసే పనులలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీ కృషి ప్రయత్నాల సానుకూల ఫలితాలను కూడా మీరు చూస్తారు. మీ యొక్క కొత్త ప్రణాళికలతో పనిని చేయవచ్చు. మీరు మీ యొక్క శ్రేయోభిలాషులు, సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుంది. వ్యాపారంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపార విస్తరణ ప్రణాళికలు కూడా నిజమవుతాయి. మార్కెట్లో మీ యొక్క విశ్వసనీయత పెరుగుతుంది. సంబంధాల పరంగా ఈ సమయం మీకు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. మీ యొక్క కుటుంబంలో ఐక్యత కూడా ఉంటుంది. మీ యొక్క ప్రేమ సంబంధాలు కూడా బలపడతాయి. మీ యొక్క ప్రేమ భాగస్వామితో కలిసి పిక్నిక్ పార్టీలు చేసుకునే అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు ఈ సమయంలో అన్ని రంగాల్లోనూ కూడా విజయం అయితే సాధిస్తారు. ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా, మీ యొక్క తల్లిగారి యొక్క ఆశీర్వాదం కారణంగా మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా నమ్మలేనటువంటి మార్పులను చూడబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా పెరగనుంది. మీ ప్రత్యర్థులను అధిగమించేందుకు పనులు వేగంగా కూడా చేస్తారు. మీ యొక్క ఆదాయ సంబంధిత సమస్యలు చాలా వరకు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. పూర్వీకుల ఆస్తుల క్రయ విక్రయాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఎప్పుడు కూడా నిష్కారణ శత్రువర్గము ఎప్పుడు కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరం. ఇతరులు పేరు మీద చేసే వ్యాపారాలు ద్రోహము ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా వీరు అధికంగా శ్రమపడాల్సి ఉంటుంది. కర్కాటక రాశి వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముద్రకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వము ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి.
ఈ కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రమం ఇవ్వడం జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, వ్యాపార, విదేశీ యానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు, వ్యవహారాలు కూడా అసంతృప్తికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రదిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా ఉనికిని, గత జీవితాన్ని వీరు అసలు మరిచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావం ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికము. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా వీరు గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వీరొకరు ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే చేయగలుగుతారు. ఈ రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను, అనారోగ్యము కలిగినను ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనసు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో అధికంగానే ఉంటుందండి. కర్కాటక రాశి వారు ఈ సమయంలో చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది వీరిపైన. కనుక ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. వీరికి సోమవారం, దానితో పాటుగా గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారు అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. ఈ రాశి వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం. అలాగే వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.